ఇక నుండి ఆంధ్రప్రదేశ్లో భిక్షాటనపై పూర్తి నిషేధం తీసుకొస్తూ సర్కారు కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకురానుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భిక్షాటనను నిషేధిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇది ఒక సామాజిక రుగ్మత వంటిదని, ప్రజలు సోమరులుగా చేస్తుందని భావించిన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడాన్ని గత ఏడాది నుంచి దీనిపై కసరత్తు చేసిన సర్కారు తాజాగా ఇతర రాష్ట్రాలలో అమలు ఉన్న ఈ నిషేధపు విధానాన్ని అధ్యయనం చేసింది. అనంతరం ఈ నిషేధాన్ని విధిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. వాస్తవానికి మన దేశంలో అయితే మిజోరాం, మధ్యప్రదేశ్, యూపీలోని లక్నోలో కొన్ని కొన్ని ప్రాంతాలలో పరిమితంగా కొన్ని కొన్ని ప్రదేశాలలో భిక్షాటన చేయకూడదు అన్న విధానంలో నిషేధించింది. దేశంలోని కొన్ని రాష్ట్రాలలో అయితే పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించామని ప్రకటించిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి, కేరళ వంటి రాష్ట్రాలు. ఈ రాష్ట్రాలలో ఏంటి, పేదలు అనే వాళ్ళే ఉండకూడదు. పేదలు ఉండకూడదు అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు రాష్ట్రం వదిలిపెట్టిపోమని, దేశం వదిలిపెట్టిపోమని కాదు. వాళ్ళు పేదరికం నుండి బయటపడడానికి వాళ్ళకి ఈ సాంఘిక పరమైన అవకాశాలను వాళ్ళకి కల్పించి వాళ్ళ యొక్క పురోగతిలో సహాయం చేసి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించిన రాష్ట్రంగా వాళ్ళు ప్రకటించుకున్నారు. మన రాష్ట్రంలో ఏం చేస్తున్నారు ఈ రోజున? ఈ రోజున ఏం చేస్తున్నారంటే మన రాష్ట్రంలో భిక్షాటన అనేది చేయకూడదు. భిక్షాటన అనేది చేస్తూ కనబడుతూ ఉంటుంటే విదేశాల నుంచి వస్తారు పెట్టుబడిదారులు. ఆ పెట్టుబడిదారులకి ఇది పేద రాష్ట్రంగా, పేద ప్రాంతంగా, అడుక్కునే వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉంటున్నారు, యాచన విధానం ఇక్కడ అత్యధికంగా ఉందనేసి ఆ పెట్టుబడిదారులు వెనక్కి పోతారన్న భయంతో రాష్ట్ర సర్కారు ఈ కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. అయితే ఈ కొత్త చట్టాన్ని, భిక్షాటన పూర్తిగా నిషేధం అనే ఈ కొత్త చట్టాన్ని తీసుకురావడం వల్ల రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి చెందుద్దా, లేదా అభివృద్ధి చెందిన తర్వాత ఈ విధానాన్ని నిషేధించాలా? భిక్షాటన నిషేధ చట్టంపై మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయండి కామెంట్ రూపంలో. భిక్షాటన చేయడం అనేది వాళ్ళు అది ఒక పనిగానో అది ఒక హుందాగానో ఎవరు భావించటంలా. ఎందుకు భిక్షాటన యాచక విధానాన్ని ఆచరిస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు బ్రతకలేక, అట్లాగని చావలేక. అదేదో సామెత ఉండేది చిన్నప్పుడు, అమ్మ పెట్టదు, ఎస్ ఎస్ అమ్మ పెట్టదు అడుకోనివ్వదు అన్నట్టు భిక్షాటన చేసే వారిని భిక్షాటన చేయకూడదు అని ఒక చట్టం తెస్తే సరిపోదు. భిక్షాటన చేసేవారిని వారి యొక్క జీవన ప్రమాణాన్ని అభివృద్ధి చేసే విధంగా కొన్ని పథకాలు తీసుకొచ్చేసి వారిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు సొంతగా నిలబడే విధంగా తయారు చేసిన తర్వాతే ఈ భిక్షాటన నిషేధం అనే చట్టాన్ని అమలు చేయాలి. అంతేగాని పెట్టుబడిదారులు రావటం లేదని, మనల్ని చూస్తే పేద రాష్ట్రం అనుకుంటారని ఇలాంటి కొత్త కొత్త చట్టాలు తీసుకురావడం అనేది ఒక అమానుష్యకరమైన సంఘటన. ఇలాంటి పరిస్థితులలో భిక్షాటన చేసేవాళ్ళు ఏమవ్వాలి? వారికి యొక్క మార్గదర్శకాలు ఏమిటి? ఈ చట్టం మీద మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి.